ఐదో తారీఖు పెట్టాల్సిన ప్రెస్ మీటు సజ్జల రామకృష్ణారెడ్డి ఈరోజే పెట్టాడు. అధికారంలో ఉన్న ప్రతిపక్షంలో ఉన్న అడిషనల్ అడ్వాంటేజ్ తీసుకోమని జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టుగా మాట్లాడుతున్నాడు. మీరు అడిషనల్ అడ్వాంటేజ్ తీసుకోవడం తీసుకోవాలని చూస్తే ఊరుకోవటానికి మేము ఇక్కడ సిద్ధంగా లేము. మీ పిల్లి శాపనార్థాలు ఆపండి. ఇవాళ ఎన్నికలు ట్రాన్స్పరెంట్గా కౌంటింగ్ ప్రక్రియ జరగాలని అందరం కోరుకుంటున్నాం. సిఎస్ ఆధ్వర్యంలో జరిగిన భూదందా అంతా బయటపడింది. విశాఖపట్నంలో రెండు వేల కోట్ల దోపిడీ బయటపడిన తర్వాత ఈ వాస్తవాలన్నీ కూడా మా మాజీ ఎంపీ కనకమేడల రవీంద్ర కుమార్ గారు సిఈసి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. దాని మీద సజ్జల ఈరోజు వైల్డ్ ఆరోపణలు చేస్తున్నాం. వైల్డ్ ఆరోపణలు కాదు సజ్జల, ఉన్న ఆరోపణలు చేస్తున్నాం. ఉన్న వాస్తవాల్ని మీడియా ముందు పెడుతున్నాం, ప్రజల ముందు పెడుతున్నాం. మీ ఆట లేక సాగవు, మీ ఆరోపణలు కట్టిపెట్టండి. పదిహేను రోజులుగా మాచర్లో ఏం జరుగుతుందంటున్నావా? ఐదేళ్లగా మాచర్లో ఏం జరిగింది? ఐదేళ్లగా మాచర్లో ఏం జరిగింది? రెండు లక్షల రూపాయల నుంచి వచ్చిన మీ పిన్నెల్లి వాడ రెండు వేల కోట్లకి ఎలా అధిపతి అయ్యాడు? స్థానిక సంస్థల ఎన్నికల్లో నామినేషన్ల ప్రక్రియకు కూడా అడ్డంపడి నామినేషన్ వేసిన వాళ్ళని కొట్టి, కార్యకర్తలను కొట్టి, ప్రతిపక్షాలను కొట్టి, కంప్లైంట్ ఇవ్వటానికి వెళ్ళిన బోండా ఉమ్మ, బుద్ధా వెంకన్న, మా అడ్వకేట్ కిషోర్ ఇవాళకే హైకోర్టులో కేసు విచారణ జరుగుతూ ఉంది. దాడి చేసిన వాళ్ళని మున్సిపల్ మేయర్లు, కమిషనర్లు, మున్సిపల్ మున్సిపల్ చైర్మన్లు చేశారు, మార్కెట్ యార్డ్ చైర్మన్లు చేశారు. మీ అరాచకాలన్నీ కనపడలేదా? కంప్లైంట్ రీపోలింగ్ అడగలేదన్నావు, రీపోలింగ్ ఆ రోజే అడిగాం. ఇవాళ ఈవీఎంలు పగలగొట్టి బయటకు వస్తే ఎలా బయటకు వచ్చినాయని మాట్లాడుతావంటే బుద్ధి లేకుండా. చీఫ్ సెక్రటరీ ఎందుకు ఒత్తిడి చేశాడు కలెక్టర్ డిఈఓ మీద, జాయింట్ కలెక్టర్ ఆర్ఓ మీద చీఫ్ సెక్రటరీ ఎందుకు ఒత్తిడి చేశాడు? చీఫ్ సెక్రటరీ ఆధ్వర్యంలో కలెక్టర్ కావచ్చు, అక్కడ ఆర్ఓ జాయింట్ కలెక్టర్ కావచ్చు, పిఓ, ఏపీఓ ఈరోజు వాళ్ళు సస్పెండ్ అయ్యారు. చిన్న అధికారులు, అక్కడ సెక్టార్ అధికారులు ఉన్నారు, బస్తు బందోబస్తు వేయాల్సిన అధికారులు ఉన్నారు. సమస్యాత్మక నియోజకవర్గం, అక్కడ కనీసం కేంద్ర బలగాలకు సంబంధించి ఒక అధిక ఒక కానిస్టేబుల్ని పెట్టలేదు మీరు. కేంద్ర బలగాలకు సంబంధించిన ఒక్క అధికారం ఉన్నా కూడా పిన్నెల్లి ఆ ఈవీఎం పగలగొట్టేవాడే కాదు. ఇవన్నీ కూడా చీఫ్ సెక్రటరీ ఈ వాస్తవాలన్నీ తొక్కిపెడితే కలెక్టర్ ట్రాన్స్ఫర్ అయ్యాడు, ఎస్పీ పక్కెళ్ళాడు. సిట్ అధికారం సిట్ వచ్చిన తర్వాత, కొత్తగా ఎస్పీ అధికారంలోకి వచ్చిన తర్వాత, అక్కడ జాయిన్ అయిన తర్వాత ఆ వీడియోలన్నీ విచారణలో బయటకు వస్తే మీరు చేయలేని పని, అధికార యంత్రాంగం చేయలేని పని లోకేష్ బాబు చేస్తే, వాస్తవాలు బయటకు వస్తే ఎందుకు బోరు నేడుస్తా ఉన్నాడు సజ్జలాడు? వీడియో ఆట బయటకు వచ్చింది, బుద్ధి లేకపోతే సరే. మీ ఎమ్మెల్యే ఈవీఎం ఎందుకు పగలగొట్టాడని అడగాల్సింది పోయి ఈవీఎం ఎట్టా బయటకు వచ్చిందని అడుగుతావా? ఆ రోజే స్థానిక సంస్థల ఎన్నికల్లో మీ ఎమ్మెల్యే చేసిన అరాచకాలను మీరు ఖండించుంటే ఇవాళ ఈ కర్మ పట్టేదా? ఈవీఎంలు పగలగొట్టే పరిస్థితి ఇవాళ ఇక్కడ దాకా వచ్చేదా? ఆ రోజు మీటింగులో జగన్మోహన్ రెడ్డి సన్మానం చేశా అంటే పిన్నెల్లికి, చూడండి ఒక్కడిని నామినేషన్ అయినివ్వలేదు, ఒక్కడో పోటీ చేయలేదు, అన్నీ మనమే గెలిచాం, రేపు నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు అని బోర్ల పక్కన బొక్కి బొక్కి ఏడుస్తూ ఉన్నారు. ఇవాళ ఎగ్జిట్ పోల్స్ తెప్పించుకున్నారు, లండన్కి వెళ్ళిపోయిన సమాచారం, అక్కడ టీవీలు పగలగొడతా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. ప్రతిపక్ష హోదా కూడా తగ్గదని అర్థమైపోయింది. ఐదో తారీఖు వచ్చే నెల ఐదో తారీఖు పెట్టాల్సిన ప్రెస్ మీటు సజ్జల రామకృష్ణారెడ్డి ఇవాళ పెట్టి బోరు బోరుమని ఏడుస్తున్నాడు. అప్పుడే మా మీద ఆరోపణలు చేస్తున్నాడు. ఈ చీఫ్ సెక్రటరీ అక్కడ ఉండగా కౌంటింగ్ ప్రక్రియ సక్రమంగా ఉండదు, ఇమ్మీడియట్గా అతను తప్పించండి, కేంద్ర ఎన్నికల పర్యవేక్షణ అధికారుల ఆధ్వర్యంలో జరగాలని మేము కోరుతా ఉన్నాం. సిఎస్ని తప్పించమని అడిగిన కంప్లైంట్ ఇచ్చాం సిఈసికి. ఈ వాస్తవాలు ఎలా ఉంటే బోరు బోరు నేడుస్తూ ఉన్నాడు. సోషల్ మీడియా అన్నాడు. సోషల్ మీడియాను భ్రష్టు పట్టించింది నీ కొడుకు కాదా? ఈ సజ్జల భార్గవరెడ్డి ఎప్పుడైతే సోషల్ మీడియా ఇన్ఛార్జి వైసీపీకి వచ్చాడో అన్నీ తప్పుడు ఆరోపణలు, తప్పుడు బూతులు, మహిళల మీద ఆరోపణలు, కుటుంబ సభ్యుల మీద ఆరోపణలు, అసత్య ఆరోపణలు, విషం చిమ్మి ఎన్ని కుట్రలు కుతంత్రాలు మీరు ఎన్ని కట్టెలు పెట్టుకున్నా ఇవాళ ప్రజలు బ్రహ్మాండమైన మెజార్టీతో ఇవాళ ఎన్డీఏ కూటమి, తెలుగుదేశం, జనసేన, బీజేపీ బ్రహ్మాండమైన మెజార్టీతో అధికారంలోకి రాబోతున్నాం. chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఏంటి పగటి కళ్ళు కన్నా సజ్జల, నాలుగు రోజుల్లో ప్రమాణ స్వీకారం చేస్తావా? ఇంకా వారం రోజులు దాటాలి. మీ పగటి కళ్ళు మానేయండి, మీ పిచ్చి ప్రలాపనలు ఆపండి. అధికారులను బెదిరిస్తున్నారు, ఎలక్షన్ కమిషన్ బెదిరిస్తున్నారు. మీ బెదిరింపులు బెదరటానికి ఇప్పుడు ఎవడు సిద్ధంగా లేడు. ఈవీఎంలో స్పష్టంగా ఫలితాలు ఉన్నాయి.
కాబట్టి ఈ పిచ్చి ఆలోచనలు, పిచ్చి ఆరోపణలు అన్నీ ఖండిస్తూ ఉన్నాం. అట్లాగే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మీద కూడా చాలా సచ్చీలుడని, ఎటువంటి గొడవలకు వెళ్ళడని మాట్లాడుతూ ఉన్నాడు సజ్జలాడు. మరి చంద్రయ్య గారి పేక్కోసింది ఎవరో? ఆ మాచర్ల నియోజకవర్గంలో జరిగిన ఈ హత్యలు కానీ, దుర్మార్గాలు కానీ, దోపిడీ కానీ, చిన్న బాటిల్ లిక్కర్ సీసా మీద కూడా అరవై రూపాయలు దోపిడీ. అదేవిధంగా గ్రానైట్ లారీల మీద వేల రూపాయల దోపిడీ, ఒక్కొక్క లారీ మీద ఆరు వేలు పన్నెండు వేలు దోపిడీ. వ్యవస్థలన్నీ కూడా భ్రష్టు పట్టించి ఏ విధంగా ఒకప్పుడు ఎక్కడో బయట ప్రాంతాల్లో బీహార్లో వినేవాళ్ళం, అటువంటిది వాళ్ళ మాచర్లో మీ వైసీపీ ప్రభుత్వ అధికార దానికి వ్యవస్థల్ని భ్రష్టు పట్టించి ఎట్లా నాశనం చేశారో మాచర్లో ఒక సజీవ తార్కాణం, ఇదొక ఉదాహరణ. ఇదే చాలా ప్రాంతాల్లో చేశారు. వీటన్నిటికి కూడా జగన్మోహన్ రెడ్డి వాళ్ళ నాయకులు సమాధానం చెప్పాలి. మీరు ఎక్కడ ఏ కలుగుల్లో ఉన్నా బయటికి లాక్కొస్తాం, అన్నిటికీ మూల్యం చెల్లించుకోవాలి. చాలామంది ఎమ్మెల్యేలు, మంత్రులు వీసాలు, పాస్పోర్ట్లతో బయట దేశాలకు వెళ్ళిపోయారు. పెద్దిరెడ్డి యంత్రాలతో సహా బయట దేశాలకు తరలించేశాడు. మొత్తం దుకాణం అంతా సర్దేస్తున్నారు. మీ కేలు ఖతం అయిపోయింది, మీ దుకాణం బంద్ అయిపోయింది. అందుకనే ఈరోజు మొత్తం పిచ్చి ప్రేలాపనలో, బెదిరింపులు, పిచ్చి మాటలన్నీ కూడా మాట్లాడుతున్నారు. కట్టి పెట్టండి. ఇవాళ మీరు అధికారులను బెదిరించో, లేకపోతే ఎలక్షన్ కమిషన్ బెదిరించో, లేకపోతే ఇంకా నాయకుల్ని అధికారులను బెదిరించాలని పిచ్చి ప్రేలాపనలు చేస్తున్నారు. మీ ప్రేలాపనలకి, మీ బెదిరింపులకి బెదరటానికి ఎవరూ సిద్ధంగా లేరు. అన్నీ సెట్ అవుతాయి అన్నాయి. సెట్ అవటానికి ఏం లేదు సజల, అన్నీ సెట్ అయిపోతాయి నాలుగు రోజులు అన్నావు. ఏం సెట్ అయ్యేది ఏం లేదు, ఆల్రెడీ అయిపోయింది, మీ దుకాణం బంద్ అయిపోయింది. ప్రజలు చాలా క్లియర్గా స్పష్టంగా తీర్పు ఇచ్చారు. ఇవాళ మీరు ఎన్ని ఏడుపులు శోకాలు పెట్టినా వాస్తవాలను కట్టిపెట్టలేరు. ఈ వాస్తవాలన్నీ కూడా ప్రజల ముందు ఉన్నాయి. మీరు చేసిన అరాచకాలు, మీరు దోపిడీ, మీ దుర్మార్గాలు అన్నిటికీ కూడా లెక్కగట్టారు. మండు టెండర్లను కూడా లెక్క పెట్టకుండా ఇవాళ దేశ విదేశాల నుంచి, ఖండాంతరాల నుంచి వచ్చి ప్రతి ఒక్కళ్ళు కూడా మొన్న ఒక విలేజ్లో, గ్రామంలో చెప్తా ఉన్నారు, దుబాయ్ నుంచి పదింటికి పిల్లవాడు వచ్చి ఓటేసి మళ్ళీ నాలుగింటికల్లా దుబాయ్ వెళ్ళిపోయాడంటే ఏ విధంగా దేశ విదేశాల్లో చదువుకున్న యువత మొత్తం ఎట్లా బయటకు వచ్చి ఓటేశారు అర్థమవుతా ఉంది. మొన్న ఇంజనీరింగ్ కాలేజ్, మూడు ఇంజనీరింగ్ కాలేజీల్లో ఏ విధంగా యూత్ ఓటేశారని ఒక వాళ్ళు విచారణ చేసుకుంటే డెబ్బై నుంచి ఎనభై పర్సెంట్ యూత్ ఇవాళ కూటమికి ఓటేశారు. ప్రతి ఒక్క యువకుడు కూడా మార్పు కోరుకున్నాడు, ప్రతి ఒక్క ఓటరు కూడా మార్పు కోరుకున్నాడు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, మహిళ, రైతు, రైతు కూలీ అన్ని వర్గాలు కూడా మండు టెండను కూడా లెక్క పెట్టకుండా ఉదయం నుంచి అర్ధరాత్రి వరకు క్యూ లైన్లో ఉండి మండు టెండను కూడా లెక్క పెట్టకుండా మీరు ఎన్ని అరాచకాలు చేసినా, ఎన్ని దుర్మార్గాలు చేసినా అన్నిటికీ తట్టుకొని మీ రాళ్ల దెబ్బలేంటి, మీ అరాచకాలేంటి, మీ ఆ రోజు చేసిన దుర్మార్గాలేంటి అన్నిటికీ కూడా సమాధానం చెప్పారు. తెనాల్లో కొట్టిన ఓటరే ఆ చెంపదెబ్బే మీకు దేశం అంతా ఇవాళ మీ కళ్ళే చూసింది. అదేవిధంగా ఈవీఎంలు కొట్టిన మీ ఎమ్మెల్యే అరాచకాన్ని దేశం అంతా చూసింది. జగన్మోహన్ రెడ్డి అన్న దేశం అంతా మనకాయలే చూస్తుందన్నావు. ఆల్రెడీ దేశం అంతా మీ అరాచకాలని, మీ కుట్రల్ని చూశారు. ఇప్పుడు కన్నా కట్టిపెట్టండి, పిచ్చివాగుడు మానేయండి. సజ్జల రామకృష్ణారెడ్డి కూడా భార్గవ రెడ్డిని కంట్రోల్ చేసుకో. ఇంకా పిచ్చి ఆలోచనలు, మా ఆరోగ్యాలు బాగోలేవని మా మీద పడి ఏడుస్తా ఇంకా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టి మీ పైశాచిక ఆనందాన్ని, మీ దుర్మార్గాల్ని ఇంకా మీరు బట్టబయలు చేసుకుంటున్నారు. అవన్నీ కూడా కట్టబెట్టండి. రంగనాయకమ్మ గారి మీద పెట్టిన సోషల్ మీడియా పోస్ట్ దగ్గర నుంచి ప్రతి మహిళ మీద, ప్రతి చెల్లి మీద, ప్రతి తల్లి మీద మీరు పెట్టిన సోషల్ మీడియా పోస్టులు కానీ, ప్రతి కార్యకర్త మీద, నాయకుడి మీద, ప్రజల మీద మీరు చేసిన పైశాచిక దాడులన్నిటికీ కూడా మూల్యం చెల్లించుకోవాలి. చట్టం తన పని తాను చేసుకెళ్తుంది. ఏ కలుగుల్లో ఉన్నా లాక్కొస్తాం, అన్నిటికీ సమాధానం చెప్పిస్తాం. సజ్జల, ఇంకా నీ పిచ్చి ప్రేలాపనలో, నీ పిచ్చి మాటలు ఇవన్నీ కూడా కట్టిపెట్టు, అన్నిటికీ సమాధానాలు ఉంటాయి. నీ మేము చేసేది వైల్డ్ ఆరోపణలు కాదు, ఉన్న వాస్తవాలను చెప్తున్నాం. మేము టెర్రరైజ్ చేసే పరిస్థితి లేదు. రేపు ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత మీరే టెర్రరైజ్ అవబోతున్నారు. దేశం ఉలిక్కిపడద్దు అన్నాడు జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు ఆల్రెడీ లండన్లోనే ఉలిక్కిపడి టీవీలు పాల్గొడుతున్నాడని తెలిసింది. కాబట్టి ఇంకా ఈ పిచ్చి ఆలోచనలు, పిచ్చి మాటలు మానేయమని చెప్పి సజ్జల రామకృష్ణారెడ్డిని హెచ్చరిస్తూ ఉన్నాను.
సార్, అంటే నాలుగో తారీఖున హింసకు ప్రేరేపించే చర్యలు జరగబోతున్నాయి అంటారా ఏంటి అసలు?
కేంద్ర బలగాలు ఉన్నాయి, రాష్ట్ర పోలీస్ యంత్రాంగం ఉంది. ఆల్రెడీ డీజీపీ మీద పడి ఏడుస్తూ ఉన్నారు, ఎలక్షన్ కమిషన్ మీద పడి ఏడుస్తూ ఉన్నారు, మా మీద పడి ఏడుస్తూ ఉన్నారు. ఐదో తారీఖు ప్రెస్ మీట్ ఇవాళ పెట్టాడయ్యా.
ఐదో తారీఖు పెట్టు సజ్జల ఈ ప్రెస్ మీటు. మీరు ఎన్ని నాలుగో తారీఖు పెట్టే ప్రెస్ మీట్ ఇది. నాలుగో తారీఖు సాయంత్రం రావాల్సిన ప్రెస్ మీటు సజ్జల రామకృష్ణారెడ్డిది ఇవాళ వచ్చింది. మీ మాజీ మంత్రులు మీరు నాలుగో తారీఖు సాయంత్రం ఏడవాల్సింది ఇవాళ ఏడుస్తున్నారు. ఈ పిచ్చి ప్రలాపనలో మానండి. ట్రాన్స్పరెంట్గా కౌంటింగ్ ప్రక్రియ జరగాలనే సిఎస్ని మార్చమన్నాం. సిఎస్ మీద ఉన్న అవినీతి ఆరోపణలు, భూదందాలు ఇవన్నీ కూడా ఏదైతే యంత్రాంగాలు భ్రష్టు పట్టించి ఎప్పుడో ఈవీఎం పగిలితే లోకేష్ బాబు చెప్పేదాకా ఈ వాస్తవాలు బయట రాలేదంటే ఏ విధంగా చీఫ్ సెక్రటరీ యంత్రాంగాన్ని ఇబ్బంది పెట్టాడు, ఒత్తిడి చేశాడో ఇవన్నీ కూడా ఎన్నికల ఫలితాల అనంతరం సమీక్షలో బయటకు వస్తాయి. ప్రతి దానికి సమాధానం చెప్పాలి. ఎక్కడ ఏ కలుగుల్లో దాగున్నా లాక్కొస్తాం, అనుభవిస్తారు, మూల్యం చెల్లించుకుంటారు.
సార్, మీరేమో ఇట్లా అంటున్నారు, వాళ్ళు ఏమో తొమ్మిదో తారీఖు ప్రమాణ స్వీకారం, బస్సులు, రైళ్ళు.
ఏడిశారు, అక్కడ బస్సులు ఖాళీగా వెళ్తున్నాయి, హోటళ్ళు ఖాళీగా ఉన్నాయి. మీ ఫేక్ బతుకులు, మీ ఫేక్ ఆలోచనలు, మీ ఫేక్ బుద్ధులు మానేయండి. ఇంకా fake C M, fake party, fake ఆలోచనలు, ఫేక్ బుద్ధులు, ఈ పనికి మాలిన చీప్ ట్రిక్స్. అక్కడ వైజాగ్లో బస్సులు ఖాళీగా వెళ్తున్నాయి, బుక్ చేసేవాళ్ళు లేడు. హోటల్స్ అన్నీ వైజాగ్లో ఖాళీగా ఉన్నాయి. ఎందుకు ఇంకా ఎవరు నమ్మిస్తారు? మీ కార్యకర్తల్ని, మీ నాయకులు మీరు బలి చేసుకుంటారు. ఇలా మాటలు నమ్మితే వాళ్ళు బలి అయిపోతారు. మీ దుకాణం బంద్ అయిపోయింది, కేల్ ఖతం.